SSVGR news కు స్వాగతం.
వెంకటగిరిలో ప్రముఖ న్యాయవాది ఎల్ కోటేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు జన్మదిన వేడుకలు వెంకటగిరి పట్టణంలో కంపాలెం నందు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఎంఆర్పిఎస్ యూత్ పల్లెపాటి వెంకీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి LKR అభిమానులు, ఆ ప్రాంత ప్రజలు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య జన్మదినాన్ని జరుపుకున్నారు. అలాగే ఆయన అభిమానులు ఏర్పాటు చేసిన దుప్పట్లను మున్సిపల్ కార్మికులకు పంపిణీ చేసిన LKR. అనంతరం పల్లెపాటి రవి మాట్లాడుతూ ప్రముఖ న్యాయవాది ఎల్ కోటేశ్వరరావు న్యాయవృత్తిలోనే కాకుండా సామాజిక సేవలోనూ తనదైన ముద్ర వేశారని కొనియాడారు. సమాజ అభివృద్ధికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. అంతటి గొప్ప మనసున్న వ్యక్తి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వెంకటగిరి గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుబ్బు, పుట్టు, కళ్యాణ్, పులి, కృష్ణ, అఖిల్, పండు, శివాజీ, బద్రి, చెంచు, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you, LKR.
నాకు చాలా ఆప్తులైనటువంటి మిత్రులు కూడా కనీసం ఫ్లెక్సీలు వేస్తామంటే కూడా నేను మా కత్తి చంద్ర అటువంటి వాళ్ళని కూడా వద్దని చెప్పాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మా అభి అమెరికా నుంచి వచ్చిన తర్వాత చేసుకుంటాం, ఈసారి కాముగా ఉంటామని. కానీ వాళ్ళకున్న అభిమానాన్ని ఇప్పుడు వేసిన జాను గారు కావచ్చు, శివ గారు కావచ్చు, రవి గారు కావచ్చు, వెంకీ గారు కావచ్చు, మా క్లాస్మేట్ భాస్కర్ కావచ్చు, డిష్ వెంకటేశ్వర్లు కావచ్చు, మా ESS college principal staff కావచ్చు, వీళ్ళు మనకు ప్రమేయం లేకుండా మన మీద ఉన్నటువంటి అభిమానాన్ని మరీ వీళ్ళకైతే నేను రుణపడున్నా. నేనే కాదు, నా బిడ్డ డాక్టర్ ఎల్ సాయితేజ గారికి కూడా చెప్తున్నాను, వీళ్ళందరూ మన ఆత్మ బంధువులు నాయన. మనం ఇప్పుడే కాదు, వీళ్ళు చూపిస్తున్న అభిమానాన్ని నా తర్వాత కూడా నువ్వు కొనసాగించాలి. నేను కాదు, ఇంకా రాబోయే తరానికి నాకంటే ఎక్కువగా ఉపయోగపడిపోయేవాడు మా కొడుకు డాక్టర్ లక్కంలేని సాయితేజ అని గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇదే సెంటర్లో ఆయన హాస్పిటల్ కడుతున్నాడు. ఆ హాస్పిటల్లో మీ అందరికీ ఉచిత సేవలు అందిస్తాడని చెప్పి ఈరోజే మీ అందరికీ ఎటువంటి ఫీజు లేకుండా ఉచితంగా మీకు సంబంధించిన మీ ఫ్యామిలీస్ అన్నీ మా సొంత ఫ్యామిలీస్ లాగా చూసుకోవాల్సిన బాధ్యత ఆయనకి ఈరోజు ఏర్పడిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, నిజంగా మీ ఆర్థిక స్తోమతను మించి, మీ పరిస్థితి నాకు తెలుసు, మీ ఆర్థిక స్తోమతను మించి రవి గారు అయితే ఏమి, మనీ అయితే ఏమి, పెంచలయ్య, సీను, మా వెంకి, వీళ్ళందరికీ ఏం చేస్తే రుణం తీర్చుకోగలుగుతాం, పుట్టు కానీ వీళ్ళందరికీ మనం నిజంగా వాళ్ళు ఈరోజు నా ప్రోగ్రామ్నే మార్చేశారు. నా కుటుంబ సమేతంగా పోవాల్సిన ప్రోగ్రామ్ని వాళ్ళ కోసం నేను ఈ రోజు రీబ్యాక్ అయ్యి ఇప్పుడు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఏంది నువ్వు ఊర్లో ఉండమన్నావు కదా అంటే అందరికీ చెప్తాను, ఆయా రవి వెంకీ వల్ల మారింది. ఆయన శక్తికి ఆయన దుప్పట్లు, నా పుట్టినరోజు రోజు ఆయన దుప్పట్లు పంపిణీ చేయడం, ఈయన అన్నదాన కార్యక్రమం చేయడం, ఏమిస్తే వాళ్ళకి నా రుణం తీర్చుకోగలుగుతానని మీ అందరి ముందు తెలియజేస్తూ, వాళ్ళందరినీ నా జీవితకాలం నా కుటుంబ సభ్యుల్లాగా వీళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు నాకే కాదు, నా బిడ్డ మీద కూడా ఉందని చెప్పి ఈరోజు మీ సభాముఖంగా ఈ సభలో తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి తల పాలాభివందనం తెలియజేస్తూ, మీ అందరూ నా ఆత్మ బంధువులే, కులాలు మతాలు కాదు, మీరు నాకు ఆత్మ బంధువులు, నా బంధువుల కంటే ఎక్కువగా నేను నా బిడ్డ మిమ్మల్ని చూసుకుంటామని చెప్పి మిమ్మల్ని కాపాడుకుంటాము. మీకు ఏ ఎల్లవేళలా ఏ చిన్న సహాయ సహకారం కావాల్సి వచ్చినా నా గురించి ఎప్పుడైనా సరే ఎలాంటి రాత్రి 12 గంటలకు తలుపు ఇంత మహత్తరంగా చేసినటువంటి మీ అందరికీ ఇంకొకసారి అభివందనలు తెలియజేస్తూ, శిరస్సు వంచి పాదాభివందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.